Hi friends, welcome back to my channel Mohinimurali vlogs. Last వీడియోలో 8 ఇయర్స్ పాపకి శారీతో లాంగ్ ఫ్రాక్ ఎలా కట్ చేసుకోవాలో చూసాం కదండి. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా బాడీ పార్ట్స్ రెండు కూడా ఇలా సపరేట్ సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు main piece right side front part lining అయితే పెట్టి మెడ చుట్టూ కూడా ఒక పావించు మార్జిన్తో కుట్టు వేసుకుంటూ రావాలండి. ఆ స్క్వేర్ నెక్ కార్నర్ దగ్గర ఇలా నీడిల్ బార్ని కిందికి తింపి కుట్టుకుంటూ రావాలండి. అప్పుడే షేప్ మనకి కరెక్ట్గా వస్తుంది. ఇలా చుట్టూ కుట్టుకుంటూ వచ్చిన తర్వాత మధ్యలో ఉన్న ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకోవాలండి. ఇప్పుడు నెక్ చుట్టూ ఇలా కట్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు లైనింగ్ని వెనక్కి తిప్పి మెయిన్ పీస్ పైన పై కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. నెక్ చుట్టూ కూడా లైనింగ్ పై వైపుకి కనబడకుండా నీట్గా అనేది వేసుకోవాలండి కుట్టు. ఇప్పుడు వెనక్కి తిప్పి మెయిన్ పీస్కి లైనింగ్ని జాయింట్ చేసుకోవాలి. ముడతలేవి రాకుండా జాయింట్ చేసుకోవాలండి లైనింగ్ని. ఇలా చుట్టూ కూడా జాయింట్ చేసుకుంటూ వచ్చిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ పీస్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ పట్టుకోవడానికి షోల్డర్ని ఇలా మిడిల్లోకి పట్టుకొని మనం కట్ చేసుకున్నప్పుడు ఆల్రెడీ టక్స్ పెట్టుకున్నాం కదండి, అక్కడైతే డాట్ పట్టుకోవాలి. డాట్ వెడల్పు వచ్చి హాఫ్ ఇంచు, అలాగే పొడవు వచ్చి 4 ఇంచెస్ ఉండేలాగా డాట్ అయితే పట్టుకోవాలండి. 2 డాట్స్ కూడా సేమ్ అదేలాగా పట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ అయితే జాయింట్ చేసుకున్నాం కదా, చిన్నగా డిజైన్ అనేది పెడుతున్నానండి ఫ్రంట్ పార్ట్కి. దానికోసం ఇలా ప్లెయిన్గా ఉన్న సేమ్ కలర్ పీస్ని అయితే 2 ఇంచెస్ పొడవు 2 ఇంచెస్ వెడల్పు ఉండేలాగా మనకి ఎన్ని పీసులు అయితే కావాలో అన్ని పీసులు అయితే కట్ చేసుకున్నాను. అలా కట్ చేసుకున్న పీసులన్నిటినీ ఇలా మొగ్గల్లాగా కుట్టుకుంటున్నానండి. ఫస్ట్ ఇలా ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసి ఆ కార్నర్ని ఈ కార్నర్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేస్తే మొగ్గల్లాగా వస్తాయి. మనం తీసుకున్న క్లాతులు మొత్తం కూడా ఇదే మెథడ్లో కుట్టుకోవాలండి.
ఇలా తీసుకున్న పీసులన్నీ ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు నెక్ కింద వైపు కాకుండా నెక్ పై వైపును పెట్టి కుట్టుకుంటూ వస్తున్నానండి. దగ్గర దగ్గరగా ఒకటి ఒకటి పెట్టి కుట్టుకుంటూ వస్తున్నాను. ఇలా పై వైపును పెట్టి కుట్టుకొని తర్వాత లేస్ కుట్టుకున్నట్లయితే ఖర్చు ఏమీ కనబడకుండా ఉంటుందండి, పిల్లలకి గుచ్చుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా కుట్టుకున్న దానిపైన లేస్ అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. లేస్ స్టిచ్ చేసుకునేటప్పుడు స్క్వేర్ నెక్కి ఇలా కార్నర్లో ఫోల్డ్ చేసి కుట్టుకోవాలండి. లేస్ని ఇలా క్రాస్గా ఫోల్డ్ చేసి కుట్టుకుంటూ రావాలి మూలల్లో. ఇప్పుడు లేస్ పైన డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలాగైతే ఫ్రంట్ పార్ట్ కుట్టుకున్నాం కదండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. Back part main piece right side పై వైపుకి వచ్చేలాగా పెట్టి లైనింగ్ని పై వైపున పెట్టి నెక్ చుట్టూ కూడా ఒక పావించు మార్జిన్తో కుట్టుకుంటూ రావాలి. బ్యాక్ నెక్కి అయితే రౌండ్ నెక్ కట్ చేశాను కదండి, ఆ షేప్లోనే నెక్ కుట్టుకుంటూ రావాలి. ఇలా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత మధ్యలో ఉన్న ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్ చుట్టూ చిన్న చిన్న కట్స్ అనేది ఇచ్చుకోవాలండి, నెక్ షేప్ పర్ఫెక్ట్గా తిరగడానికి. ఇలా కట్స్ ఇచ్చుకున్న తర్వాత లైనింగ్ని వెనక్కి తిప్పి main piece right side neck చుట్టూ కూడా ఇలా పై కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత వెనక్కి తిప్పి లైనింగ్ని మెయిన్ పీస్కి జాయింట్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ పీస్ మొత్తం ఇలా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అదేలాగా ఫ్రంట్ పార్ట్కి ఎలా పట్టుకున్నామో డాట్స్ అదేలాగా బ్యాక్ పార్ట్ కూడా పట్టుకోవాలండి. హాఫ్ ఇంచు వెడల్పు అలాగే 4 ఇంచెస్ పొడవు ఉండేలాగా డాట్స్ అయితే పట్టుకోవాలి. ఇలా ఫ్రంట్ బ్యాక్ పార్ట్లు అయితే కుట్టుకున్నాం కదండి. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. హ్యాండ్స్ కూడా వేటికి వాటిని సపరేట్ చేసుకొని మెయిన్ పీస్ రైట్ సైడు లైనింగ్ని పెట్టి ఒక హాఫ్ ఇంచు వెడల్పుతో కుట్టుకుంటూ రావాలండి కింది వైపు.
ఇప్పుడు లైనింగ్ని వెనక్కి తిప్పి మెయిన్ పీస్ పైన పైకుట్టు అనేది వేసుకుంటూ రావాలి. వెనక్కి తిప్పి లైనింగ్ని మెయిన్ పీస్కి జాయింట్ చేసుకోవాలండి. ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ పీస్ మొత్తం ఇలా కట్ చేసుకోవాలి. ఈ ఫ్రాక్కి బుట్ట హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు బుట్ట హ్యాండ్స్కి ఫ్రిల్స్ పెట్టుకోవడానికి హ్యాండ్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఫ్రిల్స్ పెట్టుకోవడానికి మార్కింగ్ చేసుకునింది ఇలా మెయిన్ పీస్ పైన కనబడేలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టి ఫ్రిల్స్ అయితే కుట్టుకుంటూ రావాలండి. ఫ్రిల్స్ మనం యాడ నుంచి అయితే మార్క్ చేసామో ఆడ నుంచి చాలా చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి. మనం దీనికి లేస్ వేస్తాం కాబట్టి ఫ్రిల్స్ అయితే కొంచెం కింద వదిలి కుట్టుకుంటూ రావాలండి. పైపింగ్ అయితే ఎడ్జ్ నుంచి కుట్టుకోవచ్చు. మనం దీనికి లేస్ వేస్తాం కాబట్టి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వదిలి పై వైపు నుంచి కుట్టుకుంటూ వస్తున్నాను. ఇలా కుట్టుకున్న తర్వాత లాస్ట్లో రఫ్ చేసుకోవాలి. ఇప్పుడు కింద పెట్టిన దానికి ఆపోజిట్ డైరెక్షన్లో పై వైపున ఫ్రిల్స్ అనేది పెట్టుకుంటూ రావాలండి. ఫ్రిల్స్ అనేటివి చాలా చిన్న చిన్నవిగా పెట్టుకుంటూ రావాలి. పై వైపును కూడా మనం ఎక్కడ వరకు అయితే మార్కింగ్ చేసుకున్నామో అక్కడ వరకు ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలి. ఇలా కుట్టుకున్న ఈ హ్యాండ్కి ఇప్పుడు లేస్ అయితే కుట్టుకుందామండి. ఒక హాఫ్ ఇంచు పైకి ఇలా లేస్ని పెట్టి కుట్టుకుంటూ రావాలి. లేస్ పైన డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా లేస్ స్టిచ్ చేసుకున్నాక బుట్ట హ్యాండ్స్ అయితే ఇలా రెడీ అయ్యాయి. 2 హ్యాండ్స్ ఇదేలాగా స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడు బాడీ పార్ట్స్కి మొత్తం ఇలా జాయింట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు బాటమ్ పార్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ముందు రైట్ సైడ్కి అయితే స్టిచ్ చేస్తున్నానండి. బాటమ్ పార్ట్ కోసం తీసుకున్న క్లాత్ని ఇలా మెయిన్ పీస్ కింది వైపుకి వచ్చేలాగా పెట్టి, రాంగ్ సైడ్ పై వైపుకి వచ్చేలాగా పెట్టి, స్టార్టింగ్లో ఒక 2 ఇంచెస్ వదిలేసి అక్కడ నుంచి ఫ్రిల్స్ పెట్టుకోవాలండి. 2 ఇంచెస్ ఎందుకు వదలాలి అంటే మనము స్టిచెస్ వేసుకుంటాం కదండి, సైడ్ స్టిచెస్, దానికి వదులుకున్న ఎక్స్ట్రా ఖర్చు వరకు ఫ్రిల్స్ అయితే పెట్టకూడదు. నార్మల్గా కుట్టుకుంటూ వచ్చి అక్కడ నుంచి ఫ్రిల్స్ అనేటివి పెట్టుకోవాలండి. నేను ఇక్కడ 1.5 ఇంచు వెడల్పు ఉండేలాగా ఫ్రిల్స్ అయితే పెడుతున్నాను.
చిన్న చిన్న ఫ్రిల్స్ కూడా పెట్టుకోవచ్చండి. మనం తీసుకున్న శారీని బట్టి క్లాత్ని బట్టి ఫ్రిల్స్ అనేటివి పెట్టుకోవాలి. కొంచెం మెత్తగా ఉండే శారీస్ అయితే చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టినా చాలా నీట్గా ఉంటుందండి చూడడానికి. కొంచెం గరుకుగా రఫ్గా ఉండే శారీస్కి ఇలా పెద్ద పెద్ద ఫ్రిల్స్ పెడితేనే స్టిఫ్గా నిలబడినట్టు వస్తాయండి. మనం ఐరన్ చేసుకోవడానికి కూడా నీట్గా ఉంటుంది. అలాగే చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టినట్లయితే ఐరన్ చేసుకున్నప్పుడు కూడా మనకు అవి అణిగినట్టు రావండి. మనం తీసుకున్న క్లాత్ మొత్తం ఇలాగా బాడీ పార్ట్కి అడ్జస్ట్ చేసి ఫ్రిల్స్ అనేటివి పెట్టుకోవాలి. మనం లాస్ట్లో 2 ఇంచెస్కి ఇలా వదిలేసి ఫ్రిల్స్ పెట్టకుండా కుట్టుకోవాలండి ఖర్చు కోసం. ఇప్పుడు లైనింగ్ని కూడా ఫ్రిల్స్ పెట్టుకుంటూ కుట్టుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ని అలాగే బాటమ్ పార్ట్ని ఫ్రిల్స్ పెట్టి స్టిచ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. బ్యాక్ పార్ట్ కింద వైపును పెట్టి ఇలా బ్యాక్ పార్ట్ బాటమ్ పార్ట్ని ఇలా పై వైపుకి వచ్చేలాగా పెట్టి 2 ఇంచెస్ వదిలేసి అక్కడ నుంచి ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలండి. ఫ్రంట్ సైడ్ ఎలా పెట్టామో బ్యాక్ సైడ్ కూడా సేమ్ అదేలాగా పెట్టుకుంటూ రావాలి ఫ్రిల్స్ అనేటివి. మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇలా తీసుకున్న క్లాత్ మొత్తం కూడా బాడీ పార్ట్కి అడ్జస్ట్ చేసి ఫ్రిల్స్ అనేటివి పెట్టుకుంటూ రావాలండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి కూడా లైనింగ్ అనేది జాయిన్ చేసుకోవాలి. లైనింగ్ తక్కువగా ఉన్నప్పుడు ఫ్రిల్స్ కొంచెం దూరం దూరంగా పెట్టుకుంటూ కుట్టుకుంటూ రావాలండి.
చూడండి, బ్యాక్ పార్ట్ కూడా ఫ్రిల్స్ అనేటివి పెట్టుకునేసాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని షోల్డర్స్ అయితే జాయింట్ చేసుకోవాలండి. ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టి షోల్డర్స్ అనేది జాయింట్ చేసుకోవాలి. షోల్డర్స్ జాయింట్ చేసుకునేటప్పుడు డబల్ స్టిచ్ వేసుకోవాలండి. స్టార్టింగ్లో ఇలా రఫ్ చేసుకొని డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు దీనికి హ్యాండ్స్ ఎలా జాయింట్ చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్స్ అనేది స్టిచ్ చేసుకుంటూ రావాలండి. అప్పుడే మనకి హెచ్చు తగ్గులు లేకుండా వస్తుంది హ్యాండ్. ఇలా షోల్డర్ దగ్గర హ్యాండ్ని పెట్టి మిడిల్లో ఉన్న టక్స్ దగ్గరికి హ్యాండ్ని పెట్టి కుట్టుకుంటూ రావాలి. హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు హ్యాండ్ పార్ట్ని కానీ బాడీ పార్ట్ని కానీ సాగదీయకుండా జాయింట్ చేసుకుంటూ రావాలండి. ఇలా వన్ సైడ్ నుంచి ఇలా కుట్టుకున్న తర్వాత దీన్ని వెనక్కి తిప్పి మళ్ళీ షోల్డర్ దగ్గరికి ఒక కుట్టు వేసుకోవాలండి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర నుంచి ఇంకొక వైపుకు కూడా హ్యాండ్ అనేది ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత దీనికి కూడా డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా డబల్ స్టిచ్ వేసుకొని హ్యాండ్ అయితే జాయింట్ చేసుకున్నాం కదండి. సేమ్ ఇదేలాగా ఇంకొక సైడ్ హ్యాండ్ కూడా జాయింట్ చేసుకోవాలి. చిన్నపిల్లలకి ఇలా బుట్ట హ్యాండ్స్ పెట్టి లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసి వేసినట్లయితే చాలా అందంగా ఉంటుందండి చూడ్డానికి. లంగా జాకెట్ కన్నా లాంగ్ ఫ్రాక్స్ అయితే వాళ్ళు వేసుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది. అదే లంగా జాకెట్ అయితే వేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందండి. రెండు వేసుకోవాలి కాబట్టి వేసుకోరు. బుట్ట హ్యాండ్స్ చూడండి ఎంత నీట్గా వచ్చాయో. ఇప్పుడు ఈ హ్యాండ్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసి హ్యాండ్ లూస్ అనేది కొలత తీసుకోవాలండి. హ్యాండ్ని ఇలా కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసి హ్యాండ్ లూసు మార్క్ చేసుకుందాము. హ్యాండ్ లూస్ వచ్చి 3.5 ఇంచెస్ అండి. అలాగే చంక లూస్ వచ్చి 5.5 ఇంచెస్. ఇలా రెండు కూడా మార్కింగ్ చేసుకున్న తర్వాత కుట్టుకుంటూ రావాలండి. మనం 2 ఇంచెస్ ఖర్చు కోసం వదులుకున్నాం కదండి, ఆ 2 ఇంచే వదులుకుంటూ కుట్టుకుంటూ రావాలి హిప్ దగ్గర.
ఇలా జాయింట్ చేసుకునేటప్పుడు లైనింగు అలాగే రెండు మెయిన్ పీసులు అలాగే కింది వైపు లైనింగ్ నాలుగుని పట్టుకొని ఇలా ఒక 3 ఇంచెస్ 4 ఇంచెస్ వరకు ఇలా కుట్టుకోవాలండి. ఇలా కుట్టుకున్న తర్వాత లైనింగ్ని పై వైపుకి పెట్టేసి కింద వైపు లైనింగ్ కూడా ఇలా లోపలికి పెట్టేసి రెండు మెయిన్ పీసులకు మాత్రమే స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్నట్లయితే పై వైపున చూడ్డానికి గూడగా లేకుండా ఉంటుందండి. మనము లైనింగ్ తక్కువగా తీసుకున్నా కూడా చూడ్డానికి తెలియకుండా ఉంటుంది. ఇప్పుడు రెండు మెయిన్ పీసులను కూడా ఇలాగ జాయింట్ చేసుకున్న తర్వాత పైనుంచి మళ్ళీ ఒక కుట్టు వేసుకుంటూ రావాలండి హ్యాండ్స్ దగ్గర నుంచి. మెయిన్ పీసులకైతే జాయింట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మెయిన్ పీస్ని లోపల వైపుకి పెట్టేసి రెండు లైనింగ్ని కూడా ఇలా పై వైపుకి తీసుకొని వచ్చి లైనింగ్లకి స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా కుట్టుకుంటే రెడీమేడ్ లుక్ వస్తుందండి. ఇప్పుడు హ్యాండ్ దగ్గర ఇంకొక కుట్టు కూడా వేసుకుందామండి. లూజ్ టైట్గా అడ్జస్ట్ చేసుకునేది అనుకుంటుంది. 3 స్టిచ్చెస్ అయితే వేస్తున్నాను. ఇలా వేసుకుంటూ వచ్చిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న ఖర్చు అలాగే థ్రెడ్ అలా అవన్నీ కూడా కట్ చేసుకోవాలి. సేమ్ ఇదేలాగా ఇంకొక సైడ్ కూడా జాయింట్ అనేది చేసుకోవాలండి. బిగినర్స్ కూడా చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి లాంగ్ ఫ్రాక్స్ అయితే. బ్లౌజుల కన్నా లాంగ్ ఫ్రాక్స్ కుట్టడం కొంచెం ఈజీగా ఉంటుంది వాళ్ళకి. లైనింగ్ని ఇలా వెనక్కి పెట్టేసి మెయిన్ పీసులు మాత్రమే జాయింట్ చేసుకోవాలి. అలా కాకుండా నాలుగు ఒకేసారి పెట్టి కుట్టుకుంటూ వచ్చినట్లయితే వెనక్కి తిప్పినప్పుడు గూడగా వస్తుందండి. ఫినిషింగ్ అనేది అంత బాగుండదు. లైనింగ్ని కూడా ఇలా జాయింట్ చేసుకోవాలి. ఈ పక్క కూడా 3 కుట్లు అయితే వేసుకోవాలండి. ఇలా ఒక్కొక్క సైడు 3 కుట్లు అనేది వేసుకున్నానండి. ఇప్పుడు లాంగ్ ఫ్రాక్ని ఇలా రివర్స్ చేసుకుందాము.
ఫైనల్గా మనం లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేసుకునేసామండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. పిల్లలకు వేస్తే చాలా ముద్దుగా ఉంటుందండి. బుట్ట హ్యాండ్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. నెక్ దగ్గర కూడా ఈ చిన్న డిజైను చాలా అందంగా ఉందండి చూడడానికి. ఈ లాంగ్ ఫ్రాక్కి థ్రెడ్ బ్యాక్ వైపు థ్రెడ్ స్టిచ్ చేసుకోవడానికి ఇలా ప్లెయిన్ క్లాత్ తీసుకొని మనకి ఎంత సన్నగా కావాలో అంత సన్నగా కుట్టుకుంటూ రావాలండి. ఇక్కడ నేను స్ట్రైట్ పీసే తీసుకున్నాను. ఇలా తీసుకున్న క్లాత్ మొత్తం కుట్టుకున్న తర్వాత లూఫ్ టర్నర్తో ఈ థ్రెడ్ అనేది మనము రివర్స్ చేసుకోవాలి. లూఫ్ టర్నర్తో ఈ డోరీని రివర్స్ చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుందండి. క్లాత్ని ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకున్న దీన్ని మిడిల్లోకి కట్ చేసుకోవాలండి టూ సైడ్స్కి కూడా. ఇప్పుడు కింద హ్యాంగింగ్ స్టిచ్ చేసుకోవడానికి 3 ఇంచెస్ పొడవు, 3 ఇంచెస్ వెడల్పున్న క్లాతులు తీసుకొని ఇలా ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసి నార్మల్గానే హ్యాంగింగ్స్ అనేది కుట్టుకుంటున్నానండి. ఒక్కొక్క డోరీకి 3 3 హ్యాంగింగ్స్ వచ్చేలాగా కుట్టుకుంటున్నాను. ఇలా 2 డోరీస్ కూడా హ్యాంగింగ్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత లాంగ్ ఫ్రాక్ బ్యాక్ నెక్కి ఒక 3 ఇంచెస్ లేకపోతే 2.5 ఇంచెస్ కిందికి ఇలా హ్యాంగింగ్స్ అనేది కుట్టుకోవాలండి. ఫైనల్గా మన long frock stiching అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా ఉందో చూడడానికి. కటింగ్ వీడియో ఎవరన్నా చూడనట్లయితే చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి friends. Okay friends, bye friends.